హిట్ కొట్టాలంటే హిస్టారికల్ కథలు తప్ప మరొక ఆప్షన్ కనిపించట్లేదా? box office బద్దలు కొట్టాలంటే చరిత్రని తవ్వడం తప్ప మరొక మార్గమే లేదా? ఈ డౌట్స్ ఇప్పుడెందుకు వస్తున్నాయనుకుంటున్నారు కదా, మరి రావా చెప్పండి. హీరో ఎవరున్నా సినిమా మాత్రం పీరియాడిక్ బ్యాక్డ్రాప్ లోనే వస్తుంటే తాజాగా దుల్కర్ సల్మాన్ సైతం మరోసారి పీరియాడిక్ సినిమాని నమ్ముకుంటున్నారు.
పీరియాడిక్ సినిమాలకు ఈ మధ్య మామూలు క్రేజ్ లేదు. కథ చెప్పాలంటే కనీసం 20-30 ఏళ్లు, కుదిరితే 50 ఏళ్లు వెనక్కి వెళ్తున్నారు. ఏ హీరోను తీసుకున్నా ట్రేడ్లో నడుస్తున్న ట్రెండ్ ఇదే. పైగా హిస్టారికల్ సినిమాలకు సక్సెస్ పర్సంటేజ్ బానే ఉంది. గత 2-3 ఏళ్లలో వచ్చిన సర్, ఉప్పెన, ట్రిపుల్ ఆర్, రంగస్థలం, పుష్ప లాంటివన్నీ 20 నుండి 50 ఏళ్ల నాటి పీరియాడిక్ కథలే. వరుణ్ తేజ్, కరుణ కుమార్ మట్కా సినిమా కూడా పీరియాడికే. హాయ్ నానా ఫేమ్ వైరా ఎంటర్టైన్మెంట్స్ ఈ సినిమాను నిర్మిస్తున్నారు. దీని నేపథ్యం 1970s.
Varicose veins వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
మట్కా టైటిల్లోనే చాలా హింట్స్ ఇచ్చారు కరుణకుమార్. 1975 నాటి రూపాయి కాయిన్, 5 రూపాయల నోట్లు, పాత కారు, వెనక నోట్ల కట్టలు, ఇవన్నీ చూస్తుంటే ఇదేదో మాఫియా కథ అని అర్థమవుతుంది. వైజాగ్ నేపథ్యంలో ఈ కథ సాగుతుంది. తాజాగా దుల్కర్ సల్మాన్, వెంకీ అట్లూరి, లక్కీ భాస్కర్ సైతం పీరియాడిక్ నేపథ్యమే. సర్ తర్వాత వెంకీ మరోసారి ఇలాంటి కథనే నమ్ముకున్నారు. ఇక దుల్కర్ సైతం వరుసగా అలాంటి సినిమాలోనే నటిస్తున్నారు. మహానటి నేపథ్యం 1940 నుండి 1980ల మధ్య జరిగితే, సీతారామం సినిమా నేపథ్యం 1950s నుంచి మొదలై 1980ల్లో ముగుస్తుంది. ఈ రెండూ బ్లాక్ బస్టరే. ఇప్పుడు లక్కీ భాస్కర్ అలాంటి నేపథ్యంలోనే వస్తుంది. రామ్ చరణ్ సైతం వరుసగా పీరియాడిక్ సినిమాల వైపు అడుగులేస్తున్నారు. ట్రిపుల్ ఆర్ 1920s బ్యాక్డ్రాప్లో రాగా, శంకర్, బుచ్చిబాబు సినిమాల్లో 1940s నేపథ్యం ఉంది. అలాగే బాలయ్య, బాబీ సినిమాలతో పాటు పవన్ కళ్యాణ్ ఓజీ కూడా 1980s నేపథ్యంలోనే వస్తున్నాయి. పుష్ప 2 గురించి అయితే చెప్పనక్కర్లేదు. మొత్తానికి ఇప్పుడంతా జై హో పీరియాడిక్ అంటున్నారు మన హీరోలు.